హైదరాబాద్లో చిన్నపిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్స్ కావాలి. పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. 24/7, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా అక్కడే ఉంటుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు అయితే కాదు. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. దయచేసి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకా మా దగ్గర ఏమేం డ్యూటీలు ఉంటాయి ఏంటనేది పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. లేదా మేము ఇదే ఛానల్లో పెద్ద వీడియోలు పెట్టడం జరిగింది, లాంగ్ వీడియోలు ఉంటాయి. దయచేసి ఆ వీడియోలు చూస్తే మా దగ్గర ఏ ఏ వర్క్ ఉంటాయి అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది.